నెల్లూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద నూట ఎనిమిది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీస్లోని ఉద్యోగులు సమస్యలు పరిష్కరించమని కోరుతూ గత కొద్ది రోజులుగా యాజమాన్యంకు, అధికారులకు వినతి అందించి శాంతియుతంగా పలు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయినప్పటికీ యాజమాన్యం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ సమస్యలు పరిష్కరించకపోవడంతో the November ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన విజయవాడలో రాష్ట్ర కమిటీ సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల ఉద్యోగ ప్రతినిధులు పాల్గొని తీసుకున్న ఏకగ్రీవ తీర్మానం మేరకు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ప్రభుత్వ అధికారులకు, యాజమాన్యంకు సమ్మె నోటీసు అందించడం, అప్పటి నుండి పలు నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాము. దానిలో భాగంగా ఈ రోజు అనగా నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద విధులలో లేని ఉద్యోగులు ఒక రోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టాలి. ఇప్పటికీ అయిన ప్రభుత్వ అధికారులు, యాజమాన్యం స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని, లేనిపక్షంలో తప్పని పరిస్థితుల్లో నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ తరువాత సమ్మెకు వెళ్లనున్నాము అని తెలియపరుస్తూ సమ్మె కారణంగా రాష్ట్ర ప్రజలకు జరిగే అసౌకర్యంకు పూర్తి బాధ్యత యాజమాన్యం మరియు ప్రభుత్వ అధికారులే వహించవలసి ఉంటుంది అని పత్రిక ముఖంగా రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాము. నూట ఎనిమిది అంబులెన్స్ వ్యవస్థను నేరుగా ప్రభుత్వమే నిర్వహించాలి మరియు ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. నూట ఎనిమిది వ్యవస్థలో రోజుకు మూడు షిఫ్ట్లలో ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలని, నూట ఎనిమిది సర్వీస్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వ నియామకాల్లో వెయిటేజ్ మార్కులు అందించాలి. వైద్య ఆరోగ్య శాఖలో ఈఎంటీ పోస్టుల నియామకాల్లో నూట ఎనిమిదిలో పనిచేస్తున్న ఈఎంటీలను నియమించాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు పరిచిన జియో నెం ఎన్ఎస్ నలభై తొమ్మిదిను అనుసరించి నెలకు నాలుగు వేలు రూపాయల చెల్లింపును తిరిగి పునరుద్ధరించాలి. సహజ ప్రమాద మరణం పొందిన ఉద్యోగి కుటుంబంకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియా అందించాలి. నూట ఎనిమిది వాహనాలకు శాశ్వత భవనాలు ఏర్పాటు చేయాలి. పై కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సురేష్, సతీష్, రాష్ట్ర సెక్రటరీ నాగరాజు, జిల్లా సెక్రటరీ కృష్ణయ్య, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మెటర్నిటీ లీవులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారు. అయితే ఆ ప్రభుత్వం ఒక డిమాండ్స్ మనకు అమలు
గుర్తించాలి, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
చనిపోతే మట్టి ఖర్చులు కూడా లేవు.
పని విధానం వన్ జీరో ఎయిట్ నిర్వహణ ప్రభుత్వమే ప్రభుత్వమే వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా, వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు ఎనిమిది గంటల పని విధానం, ఎనిమిది గంటల పని విధానం.
ఎనిమిది గంటల పని విధానము, ఎనిమిది గంటల పని విధానము,
అంతా కూడా మెటర్నిటీ లీవులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారు. అయితే ఆ ప్రభుత్వం ఒక డిమాండ్స్ మనకు అమలు.
నా పేరు N Satish Kumar, one zero eight employees union Nellore జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు వన్ జీరో ఎయిట్ వాహనాల నిర్వహణ బాధ్యతను ప్రభుత్వమే చేపట్టాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇప్పుడు అరబిందో సంస్థ నిర్వహిస్తూ ఉంది, గతంలో బీవీజే, జీవీకే వాళ్ళు నిర్వహించారు. ఈ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం వల్ల ఎక్కువ ఖర్చు అవుతూ ఉంది, ప్రజల మీద భారం ఎక్కువ పడుతూ ఉంది. ఆ రకంగా కాకుండా ప్రభుత్వం నిర్వహిస్తే ప్రభుత్వానికి కూడా తక్కువ ఖర్చుతో వన్ జీరో ఎయిట్ వాహనాలు నిర్వహించవచ్చు. అట్లాగే ప్రైవేట్ సంస్థలకి లాభాపేక్ష తప్పితే వాటిని సక్రమంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన లేదు. అందువల్ల అనేక సమస్యలు నిర్వహణ కూడా సక్రమంగా లేదు ఈరోజు వన్ జీరో ఎయిట్లో. కాబట్టి ప్రభుత్వమే చేపట్టాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా ఈరోజు జూనియర్స్, సీనియర్స్ తేడా లేకుండా స్టా ప్రారంభ వేతనం ముప్పై వేలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నలభై వేలు తక్కువ కాకుండా జీతాలు నిర్ణయించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే వన్ జీరో ఎయిట్ ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కాంట్రాక్ట్ కింద కానీ అవుట్సోర్సింగ్ కింద కానీ తక్షణమే తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈ సమస్యలు కానీ పరిష్కారం కానీ చేయకపోతే మేము ఇరవై ఐదో తేదీ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వన్ జీరో ఎయిట్ వాహనాలను కూడా ఆపేసి సమ్మెలోకి పోతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. వన్ జీరో ఎయిట్ తరఫున మాకు ప్రభుత్వమే నేరుగా వన్ నాట్ ఎయిట్ నిర్వహించాలి. మాకు పని గంటలు తగ్గించాలండి. రావాల్సిన బకా బకాయిలు కంపెనీ చెల్లించాలి. మొత్తం మాకు ఇప్పుడు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ప్రభుత్వం మా మా పేమెంట్ కట్ చేస్తుంది, మా దాంట్లో జీతంలో కట్ చేస్తుంది. దయచేసి ప్రభుత్వం మా యందు దయించి మమ్మల్ని ప్రభుత్వంలో చేరుకొని మాకందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామండి.